అల్లూరి జిల్లాలో విద్యార్థినులు నీటి కష్టాలు. వైఎన్ పాకలు గిరిజన సంక్షేమ ఆశ్రమ బాలికల పాఠశాల విద్యార్థినుల అవస్థలు. గత 2 రోజుల నుంచి బోరు బావీలు పాడైపోవడంతో
త్రాగటానికి, స్నానం చేయడానికి, కాలకృత్యాలకు నీళ్లు లేక తీవ్ర అవస్థ పడుతున్న విద్యార్థినులు. ఇంత జరిగినా పట్టించుకుని స్కూల్ యాజమాన్యం, సంబంధిత అధికారులు తమ పిల్లలను చదువుల కోసం పంపిస్తే వెట్టి చాకిరీ పనులు చేయిస్తున్నారని తల్లిదండ్రుల ఆవేదన. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలంలోని వైఎన్ పాకలు బాలికల ఆశ్రమ పాఠశాలలో బోర్లు పనిచేయకపోవడంతో విద్యార్థినులు పాఠశాల నుండి బయటకు వచ్చి గ్రామంలో ఉన్న బోరు నుండి బకెట్లతో నీళ్లు తీసుకుని వెళ్తున్నారు. ఈ విషయమై విద్యార్థినులను అడగ్గా గురువారం మధ్యాహ్నం బోర్లు పాడయ్యాయని ఇంకా రిపేర్ చేయించలేదని చెప్పారు. గురువారం నుండి కనీసం తాగడానికి గాని, స్నానానికి గాని ఆ పాఠశాలలో నీళ్లు లేవని విద్యార్థినులు చెబుతున్నారు. దీనిపై అధికారులు స్పందించి వెంటనే త్రాగునీటి సదుపాయం కల్పించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.